Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో భాష్యం స్కూల్లో ఘనంగా జరిగిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. దర్శి బ్రాంచ్ ప్రిన్సిపల్ are Jagadish అధ్యక్షతన నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండాను ఆవిష్కరించేందుకు ముఖ్య అతిథిగా ఎక్సైజ్ ఎస్ఐ కళ్యాణ్ చక్రవర్తి రావడం జరిగింది. అనంతరం దర్శి భాష్యం స్కూల్ విద్యార్థులు డ్రగ్స్ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి భాష్యం స్కూల్ విద్యార్థులు ఈ రోజుల్లో ఎక్కువగా యువత డ్రగ్స్ వాడుతున్నారని, తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారని, పేరెంట్స్ కూడా పిల్లల కదలికపై గమనించాలని తెలియజేశారు. అనంతరం దర్శి గడియార స్తంభం సెంటర్ దగ్గర భారత్ మాతకి జై అంటూ నినాదాలు చేస్తూ విద్యార్థులు గడియార స్తంభం వద్ద మానవహారం నిర్వహించి విద్యార్థులు చిన్న చిన్న ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు వారి యొక్క బాధ్యతలను గుర్తు చేశారు. జాతీయ దేశభక్తి స్ఫూర్తితో విద్యార్థులను చాటుకున్నారు.
తీయ వెంకీ తీయ శ్రీరామ్.
ఏ వెంకీ అడ్డలే.
వరుణ్, వరుణ్.
ఏ వరుణ్, వరుణ్, ఏ వరుణ్, వరుణ్, ఏ వరుణ్.
ఉండాలా?
ఎవరి దగ్గర రా ఇంకో మైక్ ఉంది?
ఏమో.
టెన్త్ గర్ల్స్ దగ్గర, మేము గర్ల్స్.
తిరుగు.